హాయ్ వ్యూవర్స్, మన ఉదితి హౌసింగ్ కంపెనీ నుండి మన విల్లా ప్రాజెక్ట్స్ ఏదైతే మన గుంటూరులో చేస్తున్నామో మన విల్లా ప్రాజెక్ట్ నుంచి అప్డేట్ వీడియో చేస్తున్నామండి. ఈ రోజున మొన్న మీకు చూపించాను కదండి, ఇది మొత్తం అంతా మనకి 30 acres phase 1 కింద మనకి 69 విల్లాస్ అని చెప్పని మనం చెప్పాం కదండి. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే ఈరోజు అప్డేట్ మొన్న లాస్ట్ వీక్ చేసాము, ఒక వీడియో చేసాము. ఈ లాస్ట్ వీక్ నుంచి ఈ రోజుకి ఏం జరిగింది ఏంటి అనే దానికోసం మొన్న ఆల్రెడీ పుట్టి ఒక విల్లా కన్స్ట్రక్షన్ చేస్తున్నారని చెప్పి అన్నాం కదండి. దానికి ఆల్రెడీ మొన్న ఎస్కరేషన్ చేశారు, దాన్ని పుట్టీలో వేసి దాని బ్యాక్ ఫిల్లింగ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. దానికి సంబంధించిన మెటీరియల్స్ కానీ ఎంత స్లాబ్కు సంబంధించిన మెటీరియల్స్ కానీ ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి చూస్తున్నారా. ఆల్రెడీ ఇవాళ వర్షం వచ్చిందండి ఈరోజు యాక్చువల్, అందుకని ఇవాళ మ్యాన్ పవర్ రాలేదంట. ఆల్రెడీ కొన్నిటికి ఇంకా రిమైనింగ్ విల్లాస్ కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు, రిమైనింగ్ విల్లాస్ కూడా ఇక్కడ ఐరన్ షీట్స్ అవన్నీ, ఐరన్ రాడ్స్ అవన్నీ ఆల్రెడీ ఇచ్చి కట్టేసేసి ఉంచేసారండి. ఇదంతా వేరే విల్లాస్ కూడా ఆల్రెడీ అక్కడ ఇంకో వేరే విల్లా కూడా ఎస్కలేషన్ వర్క్ కూడా జరుగుతుంది, అది కూడా అయిపోతుందండి. ఇంకా సెకండ్ విల్లా కూడా ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది. దీంట్లో మనకు వచ్చేసరికి ఓవరాల్గా వచ్చేసరికి ఇప్పటికి 69 విల్లాస్లో 23 విల్లాస్ ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిపోయినాయండి. 23 విల్లాస్ మనం ఆల్రెడీ సేల్స్ జరిగినాయి. అయితే ఏంటంటే ఈ విల్లాస్ కూడా ఏంటంటే మనకు మీకు ఎవరికన్నా కనుక ఈస్ట్ ఫేసింగ్స్ అలా ఏదైనా పర్టికులర్గా కావాలనుకుంటే కనుక మనకు ఈ డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్ కనుక మీరు కాల్ చేశారంటే కనుక మీకు ముందుగా అప్డేట్స్ అవన్నీ మేము చెప్తామండి, చేస్తాము మీకు. మీరు తొందరగా ఈ విల్లాసు మీకు కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే, ఇది కొత్తగా ఎవరన్నా చూస్తున్న వాళ్ళకి ఇది ఎక్కడ గుంటూరులో ఎక్కడ ఏంటి అనే దానికి, ఇది మన గుంటూరులో శ్యామలా నగర్లో అండి. ఈ శ్యామలా నగర్లో విల్లాస్ అండి. మీరు చూస్తున్నారు కదండి, శ్యామలా నగర్ ఏరియాలో మొత్తం అంతా మీకు చుట్టూ అన్ని అపార్ట్మెంట్స్కి మధ్యలో మనకి విల్లాస్ అండి. ఇదంతా ఈ అపార్ట్మెంట్స్, ఇవన్నీ అపార్ట్మెంట్స్ అండి. అపార్ట్మెంట్స్ మధ్యలో విల్లాస్ మనది super luxury gated community villas అండి.